సో ప్రభుత్వం అయితే సామాన్యులకు మళ్ళీ షాక్ ఇచ్చిందని చెప్పాలి. ఎందుకంటే GST అనేది ఈసారి గూగుల్ పే పైన కూడా, అదే మన యూపీఐ ట్రాన్సాక్షన్స్ పైన కూడా వేస్తున్నారు. దగ్గర దగ్గర ఒక రెండు వేలకు పై చిలుకు మనం ట్రాన్సాక్షన్ కానీ చేస్తే దానికి కూడా పద్దెనిమిది శాతం GST పడుతుందని చెప్పి చెప్తున్నారు. అందులో ఎంతవరకు వాస్తవం ఉంది?
అయితే ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్క సామాన్యులు కూడా యూపీఐ పేమెంట్స్కి అలవాటు పడిపోయారు. అంటే ఈజీ మనీ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, అంటే ఫిజికల్గా మనీ పే చేయకుండా ఆన్లైన్ ద్వారా మనీ పే చేసి ప్రతి ఒక్క అంటే చిన్న రూపాయి దగ్గర నుంచి లక్షల వరకు కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తూ ఉన్నారు. అంటే ఈ దీని ద్వారా ఖచ్చితంగా మనకు ఒక బెనిఫిట్ అనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ నుంచి మనం ఇప్పుడు డైరెక్ట్గా ఫిజికల్ మనీ ఇవ్వాలంటే పర్సన్ మన దగ్గర ఉంటే ఆయనకి ఇవ్వచ్చు. కానీ ఆన్లైన్ ఇలాంటి యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఎట్లా అంటే ఆ అబ్బాయి ఎక్కడ ఉన్నా సరే, ఆ వ్యక్తి ఎక్కడ మన వేరే దేశంలో ఉన్నా వేరే రాష్ట్రంలో ఉన్నా కూడా ఖచ్చితంగా విత్ ఇన్ మినిట్స్లో కూడా మనం మనీ ట్రాన్సాక్షన్ అనేవి చేసుకోవచ్చు. సో దీని ద్వారా ప్రతి ఒక్కరు కూడా ప్రజెంట్ జనరేషన్లో దీన్నే వాడుతూ ఉన్నారు. సో ఇప్పుడు రీసెంట్ టైంలో ఎలాంటి ప్రచారం జరుగుతుందంటే దీని మీద కూడా ఇప్పుడు రెండు వేలకు పైగా అంటే ఎక్కువగా ట్రాన్సాక్షన్ చేస్తే దాని మీద పద్దెనిమిది శాతం GST వేస్తారు ప్రభుత్వం. ఖచ్చితంగా ఆర్బీఐ అనేది ఒక నిర్ణయం తీసుకుంది, తొందరలోనే దీన్ని అమలు కూడా పరుస్తుంది అనే విధంగా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. సో మరి ఇదంతా కూడా నిజమా? ఇది అంటే ప్రజెంట్ మనమైతే ప్రతి ఒక్కరు కూడా డైలీ లైఫ్లో కూడా ఒక రెండు వేలు అనేది ఒక కామన్గా అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా డైలీ రెండు వేలు కాదు, ఐదు వేలు కాదు, పదివేలు కూడా ట్రాన్సాక్షన్ చేస్తూ ఉన్నారు. సో మరి ఈ విధంగా పద్దెనిమిది శాతము GST విధిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఒక లాస్ అనేది ఉంటుందన్నమాట. సో వాళ్ళకు వచ్చిన శాలరీలో సగానికి పైగా ఇంకా GSTగా పే చేసుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్క సామాన్య ప్రజలు కూడా ఈ విధంగా అమలు పరిస్తే ఖచ్చితంగా ప్రభుత్వం మీద తిరగబడతారు. అయితే ఇదంతా కూడా నిజమేనా? నిజంగా ఇలాంటి GST ఒకటి అమలు పరుస్తుందా ఆర్బీఐ అంటే ఖచ్చితంగా నిజం కాదని చెప్పుకోవచ్చు. సో దీనికి ఎలాంటి ప్రచారం జరుగుతుందో సో దీనికి మాత్రం ప్రభుత్వము క్లారిటీ అనేది ఇచ్చింది. సో ఏదైతే దుష్ప్రచారం జరుగుతుందో ఇక్కడ యూపీఐ పేమెంట్స్ని ఇక్కడ రద్దు చేస్తారని కొందరు అంటున్నారు. అదేవిధంగా రెండు వేలకు పైగా పేమెంట్ చేస్తే పద్దెనిమిది శాతం అని, ఐదు వేల పైగా చేస్తే ఇరవై శాతం, ఇట్లా రకరకాలుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రజలు ఎవరు కూడా దీన్ని నమ్మొద్దు, ఇదంతా కూడా ఒక ఫేక్ న్యూస్ మాత్రమే. ఖచ్చితంగా మేము మాత్రం యూపీఐ పేమెంట్స్ని ఇంకా ఎంకరేజ్ చేస్తాం తప్ప ఈ విధంగా డిస్కరేజ్ చేయడం అనేది జరగదు. అది ఒక మాధ్యమం మాత్రమే, దాని మీద ఎందుకు ఈ విధంగా GST వేస్తామని అటు ప్రభుత్వం సైడ్ నుంచి కూడా చెప్తున్నారు. సో మొత్తానికి కొంతమంది ఎవరైతే ఉంటారో వాళ్ళ వ్యూస్ కోసం కావచ్చు, లేకపోతే వాళ్ళకు ఏదైనా ఆదరణ రావాలని కావచ్చు, సో ఈ విధంగా మధ్యలో ఉండి వాళ్ళు అంటే వాళ్ళకు ఒక స్వార్థంతో ఇలాంటి దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. సో ఇలాంటివి ఎవ్వరు కూడా నమ్మకండి. ఆల్రెడీ ప్రతి ఒక్కరికి ఫోన్ కాల్ వచ్చినప్పుడు ఇలాంటి వాటి గురించి చెప్తూనే ఉన్నాము, ఇట్లా సెంట్రల్ మినిస్ట్రీ నుంచి కూడా చెప్తున్నామని చెప్పేసి ఆ అన్నోన్ నంబర్స్ వచ్చినా కూడా లేదా ఏదైనా ఓటీపీ వచ్చినప్పుడు కూడా ఇలాంటివి వచ్చినప్పుడు ఎవరు కూడా రియాక్ట్ కాకని చెప్తూనే ఉన్నాం. సో ఇది కూడా అలాంటి దానికి సంబంధించింది, ఎవరు కూడా దీనికి స్పందించొద్దు. సో ఎలాంటి GST కానీ ఇక యూపీఐ పేమెంట్స్ రద్దు చేయడం కానీ ఎయిటీన్ పర్సెంట్ GST కానీ ఏది కూడా ఉండదు. ఇదంతా కూడా ఫేక్ న్యూస్ అని గవర్నమెంట్ మాత్రం ఒక క్లారిటీ మాత్రం ఇచ్చింది.